తర్వాత ఇరవై ఒకటవ సమస్యనిస్తున్న వారు శ్రీ రాయప్రోలు జగదీశ చంద్ర శర్మ గారు, తెనాలి.
రాయప్రోలు జగదీశ చంద్ర శర్మ గారు.
అది తెనాలి.
ఆచార్యేంద్రం కరకలిత చన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదిత వదనం శ్రీ దక్షిణామూర్తిమీడే. గురువరేయులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, జిన్సేవించిన వారికి స్థిరములై చేకూరు వాగర్ధముల్ వాగర్ధముల్ వాగర్ధముల్
ఏకూరు వాగర్థములా? అందులో అంతుందా? మాకు తెలియదండి ఎంతగానోను. దాన్ని సేవించడం మానేసాం.
అందుకని
జిన్ సేవించిన వారికి
స్థిరములై
స్థిరములై స్థిరములై చేకు చేకూరు వాగర్ధముల్
స్థిరము స్థిరములై చేకూరు వాగర్ధము.
జిన్ సేవించిన వారికిన్ స్థిరములై చేకూరు వాగర్థముల్.
వాగర్ధ
ఈ జిన్ను సేవించడం బాగానే ఉంది కానీ
ఎంత బాగుంది.
అను అనుభవించి రాస్తారా, ఎలా రాస్తారు?
అక్కడ ప్రాస వ్యవహారం నకార సకారాలు వేసుకోవాలండి. అది అందులో వారు పెట్టిన ప్రధానమైన సమస్య.
జిన్
అది జిన్ సేవించిన వారికి
స్థిరములై
స్థిరములై చేకూరు వాగర్ధము.
వాగర్థముల్. జిన్ సేవించిన వారికిన్ స్థిరములై చేకూరు వాగర్థముల్. మీరు అలా ఎన్ని సేవిస్తే మీకు ఇంతటి వాగర్థములు సంప్రాప్తించాయో మరి.
అదే మరి.
జిన్ సేవించిన వారికిన్ స్థిరములై చేకూరు వాగర్థముల్. కన్సారించి మనంబునన్ స్థిరమతిన్ కైమోడ్చి జ్ఞానంబుకై.
రైట్.
కన్సారించి మనంబునన్ స్థిరమతిన్ కైమోడ్చి జ్ఞానంబుకై.
కన్సారించి మనంబునన్ స్థిరమతిన్ కైమోర్చి, అది స్థిరమతిన్ కైమోర్చి జ్ఞానంబుకై.
స్థిరమతిన్ కైమోడ్చి జ్ఞానంబుకై జిన్ సేవించిన వారికిన్ స్థిరములై చేకూరు వాగర్థముల్.
అంతే, చేకూరు వాగర్ధము.
బాగుంది.
ఏంటి అది కాదు,
జ్ఞానంబుకై జిన్ సేవించిన వారికి బాగుంది.
ఆ పేరు చెప్పేప్పటికే నీకు ఎంత హుషారు వచ్చేస్తుంది.
చూసారా? అదే అదే అదే.
ఒకటికి రెండు సార్లు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా దాన్ని.
రాయప్రో రాయప్రోలు జగదీష్ చంద్ర శర్మ గారు. జిన్ సేవించిన వారికి స్థిరములౌ స్థిరములై చేకూరు వాగర్థముల్. కన్సారించుచు కన్సారించుచు కన్సారించి మనంబునన్ స్థిరమతిన్ కైమోడ్చి జ్ఞానంబుకై కైమోడ్చి జ్ఞానంబుకై మున్సారోత్కట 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 బుద్ధితత్వమిడుచున్ మోహాంధతన్ త్రుంచుచున్ మోహాంధతన్ త్రుంచుచున్ మోహాంధతన్ త్రుంచుచున్ పెన్ సంత్రాసముగుల్చునట్టి విబుధున్ విద్యాధినాథుండు తేజిన్ సేవించిన వారికిన్ స్థిరములై చేకూరు వాగర్థముల్.
శరములై చేకూరు ఆగర్ధముల్.